ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు గారు ఈరోజు తెల్లవారుజామున 4:30 సమయంలో కన్నుమూశారు. ఆయనకు ఆరోగ్యం బాగాలేకపోతే 3 రోజుల కిందట ఆసుపత్రికి తీసుకుని వెళ్ళారట. ఇక చివరికి చికిత్సకు సహకరించకపోయేసరికి ఈరోజు కన్నుమూశారు. ఆయన వయస్సు 87 సంవత్సరాలు. 1936 నవంబర్ 16న కృష్ణా జిల్లా పెద్దపారుపూడిలో జన్మించినటువంటి రామోజీరావు గారు ఢిల్లీలోని ఒక అడ్వర్టైజింగ్మెంట్ ఏజెన్సీలో ఒక ఆర్టిస్ట్గా తన ప్రయాణాన్ని స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి ఈ స్థాయి వరకు వచ్చారు. ఈనాడు పత్రికను స్థాపించిన ఈటీవీ, ఈటీవీ భారత్ అండ్ ప్రియా పేరుతోటి ఫుడ్ రిలేటెడ్ అంటే కన్జ్యూమర్ ప్రోడక్ట్స్, ఆ కన్జ్యూమర్ ప్రోడక్ట్స్ని ఆ బిజినెస్ స్టార్ట్ చేసిన, ఇక చిట్ ఫండ్ వ్యాపారాల గురించి, సినిమా నిర్మాణాల గురించి కూడా నిర్మాతగా మారి 1984లో శ్రీవారికి ప్రేమలేఖ సినిమా ద్వారా తను ప్రొడ్యూసర్గా ప్రస్థానాన్ని ప్రారంభించి 2015లో దాగుడు మూతల దండాకోర్ నిర్మాతగా ఆయన చివరి సినిమా. 70 సినిమాలకు నిర్మాతగా వ్యవహరించారు. హిందీ, బెంగాల్, మలయాళం, తమిళ్ చాలా సినిమాలే, అంటే చాలా భాషలు, ఒక 5-6 భాషల్లో చేసే సినిమాలను కూడా నిర్మించినట్టున్నారు. ఈయన సేవలకు గాను 2016లో భారత ప్రభుత్వం పద్మ భూషణ్ తోటి ఆయనను సత్కరించి గౌరవించారు కూడా. సరే, తెలుగు రాష్ట్రాల్లో రామోజీరావు గారు అంటే మొత్తం మీద అందరికీ కూడా పేరెన్నికగన్న పేరు. ఆయన మొత్తం ప్రస్థానంలో విమర్శకులను ఎంతమందిని సంపాదించుకున్నారో, ప్రశంసించే వాళ్ళను అంతమందిని సంపాదించుకున్నారని బేసిక్గా రెండు వైపులా ప్రశంసలు ఉన్నాయి, విమర్శలు ఉన్నాయి. ఆయన జర్నలిజం మీద కావచ్చు, ఆయన పంతా మీద కావచ్చు. సో మొత్తం మీద అయితే డెఫినెట్లీ రెండు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, అంటే ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా మొత్తానికి ఏదో విధంగా అయితే గుర్తుపెట్టుకోవాల్సిన పేరు. అతిపెద్ద ఫిల్మ్ సిటీని స్థాపించారు ఆయన. సో వెరసి మొత్తం మీద అయితే చంద్రబాబు నాయుడు గారికి రాజగురువుగా పేరెన్నికగన్నటువంటి తాను గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారాన్ని కూడా చూడకుండానే కన్ను మూయడం టీడీపీ అభిమానులకైతే ఖచ్చితంగా బాధాకరమైన విషయమే కావచ్చు. మొత్తం మీద అయితే వాళ్ళ కుటుంబానికి YUVA TV తరపున మేము కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాం.